ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీకి ఏడాదికి దగ్గర దగ్గర కోటి రూపాయల జీతం, అంటే ఒక నాలుగు లక్షలు తక్కువ తక్కువ తొంభై ఆరు లక్షల జీతం. ఇది Chandrababu గారి పుణ్యం. ఇది ఆల్రెడీ మొన్న ఆ మధ్య ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ చెప్తే బాబు గారి ముందు చాలామంది అందరూ నవ్వుకున్నారు. అతని మీద చాలా ట్రోల్స్ పెట్టారు. ఇతను ఏంటి, ఇతనికి తొంభై, అతను ఎంత అప్పుడు తొంభై మూడు లక్షలు ఎంత చెప్పాడు ఫస్ట్, తొంభై మూడు లక్షల జీతం ప్రయాణం అనేది, ఇతనికి ఎంత సీన్ ఉంటుందా, ఇలాగ రకరకాలు చేశారు. అది ట్రోల్స్ బాగా ఎక్కువైపోతాయి కదా. ఇప్పుడు వైసీపీ వాళ్ళు అంటేనే ఊరుకోరు ట్రోల్స్, అలాగే టీడీపీ వాళ్ళు కూడా ఏం తగ్గరు, ఒకళ్ళ మీద ఒకళ్ళు ట్రోల్స్ చేసుకోవడం, మీమ్స్ చేసుకోవడం. అయితే ఇతను కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కదా, ఇమీడియట్గా ఆ ట్రోల్స్ చూసి ఆయన కూడా స్పందించి ఒక వీడియో చేశాడు. ఆ వీడియో ఇప్పుడు ఈ వైసీపీ వాళ్ళకి ట్రోల్స్ చేసిన వాళ్ళకి ఎవరికైతే వాళ్ళందరికీ కూడా ఒక అతిపెద్ద షాక్ అయింది. నిజంగా ఆయన కోటి రూపాయలు తీసుకుంటున్నారా లేదని. ఎందుకు అసలు విషయం ఏంటంటే, ఫిబ్రవరి ఒకటో తేదీన అన్నమయ్య జిల్లాలో Chandrababu గారు పర్యటన చేసినప్పుడు అక్కడ IT ఇంజనీర్లతో ప్రత్యేకంగా మాట్లాడారు. అక్కడ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ తాను ఏడాదికి తొంభై మూడు లక్షలు తీసుకుంటున్నాను అని చెప్పి మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అది కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాడట ఆయన. వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ బెంగళూరులో IT ఉద్యోగం చేస్తూ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ తొంభై మూడు లక్షలు నేను సంపాదిస్తున్నాను అని చెప్పిన మాట ఏదైతే ఉందో అది బాబు గారి పుణ్యమే, IT రంగం డెవలప్ అవడం వల్ల అని ఎప్పుడైతే ఉందో అది బాగా వైరల్ అయింది. నిజంగా అంత ఉంటుందా, అంత జీతం ఉంటుందా అనేది Chandrababu ప్రోత్సాహం వల్లే అని ఆయన చెప్పడం వైసీపీ నాయకులకి నచ్చలేదు. బెంగళూరులో అంత వేతనాలు ఇస్తారా, అంత జీతాలు ఇస్తారా, మీరు ఏ కంపెనీలో పనిచేస్తున్నారో చెప్పండి, ఇలాగ మేము కూడా చేస్తాం, మాకు కూడా ఇప్పించండి, ఇలాగ బాగా చేశారు. అతని పేరు యువరాజు యాదవ్, ఆ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ పేరు. అయితే అతను ఇమీడియట్గా దీనికి రియాక్ట్ అయ్యాడు ఆ ట్రోల్స్కి. ఆ కంపెనీ పేరైతే చెప్పలేదు కానీ అతను తీసుకుంటున్న జీతం, పే స్లిప్పు, అతను కంపెనీలో పనిచేస్తున్న ఆ వివరాలు, కంపెనీ వివరాలు తప్ప మిగిలింది అతను అంటే అతని డిజిగ్నేషన్ ఏంటి, ఇవన్నీ కూడా ఈ వివరాలన్నీ, అతను కడుతున్న ఇన్కమ్ ట్యాక్స్, ఇప్పుడు ఏడాదికి తొంభై లక్షల పైగా అంటే ఎంత ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది, ఇవన్నీ కూడా. దాంతోపాటు ఇంకో షాక్ కూడా ఇచ్చాడు. నేను పొరపాటున తొంభై మూడు లక్షలు అని చెప్పాను, కానీ నాకు వస్తున్నది తొంభై ఆరు లక్షలు అని చెప్పి ఆ పే స్లిప్ కూడా పెట్టాడు. దాంతోపాటు అంటే కంపెనీ వివరాలు అయితే బహిర్గతం చేయలేదు కానీ దాంతో అతను IT income tax కడుతున్న రిటర్న్స్ కూడా పెట్టాడు. దీంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయ్యారు. అంటే ఈ వైసీపీకి సంబంధించి ట్రోల్స్ చేసేవాళ్ళు అనవసరంగా లేపి తన్నించుకున్నట్టు అయింది, అనవసరంగా కెలుక్కున్నట్టు అయింది. ఎందుకంటే ఐటీలో జీతాలు ఎలా ఉంటాయి అనేది కనీస అవగాహన లేకుండా ట్రోల్స్ చేయడం అనేది పార్టీ పరువు తీయడం ఫస్ట్. రెండోది, ఓకే ఇతను పెట్టారు, ఇప్పుడేమంటున్నారు అవి నిజమా ఫేక్ అనేది. ఇంకా దాన్ని అలా పెంచుకుంటూ పోతే అంటే ప్రతిదాన్ని మీమ్స్ చేసేయకూడదు, ప్రతి దాని మీద ఇంకా ట్రోల్స్ చేసేసి వ్యక్తిగతంగా కూడా వ్యక్తుల్ని టార్గెట్ చేసి విమర్శించకూడదు. ఇప్పుడు పరిపాలన మీద టార్గెట్ చేయండి, పరిపాలన విమర్శించండి, పరిపాలన సక్రమంగా చేయకపోతే ప్రశ్నించండి, తప్పేం లేదు దాని మీద. అంతేగాని వ్యక్తిగత జీవితాల్లో కూడా వెళ్ళిపోయి ట్రోల్స్ చేసేస్తే అందరూ అబద్ధాలు చెప్పే వాళ్ళు ఉండరు, అలాగని అందరూ నిజాలు చెప్పే వాళ్ళు ఉండరు. కాకపోతే మన పరువు మనం తీసుకోకూడదు కదా, అది ఆలోచించాలి.